Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి మనకు T S P S C one is to three list ఎప్పుడు విడుదల చేయబోతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు ఉండబోతుంది, అయితే వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఎస్డబ్ల్యూ అభ్యర్థులు చాలామంది మెజారిటీగా కోరుకుంటున్నది ఏమంటే కనుక డిఎస్సి తర్వాత ఈ యొక్క ఎస్డబ్ల్యూ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. డిఎస్సి నియామక పత్రాలు ఇచ్చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగినట్లయితే మనకు ఎస్డబ్ల్యూఓలో ఉన్నటువంటి వన్ is to వన్లో ఉండబోతున్నటువంటి ఎవరైతే మరి టాప్ మెరిట్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కొంతమంది, అందరూ కాదు కొంతమంది ఖచ్చితంగా డిఎస్సిలోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దానివల్ల మరి మెరిట్లో డౌన్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంతమందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ అదే జరగాలని చెప్పేసి కోరుకోండి. నేను ఈ యొక్క వన్ is to three list ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుందని టీఎస్పిఎస్సిని కనుక్కొని మీకు అప్డేట్ అందిస్తున్నానండి. ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నది ఏమంటే కనుక చాలా టైం పడుతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మనకు అక్టో మనకు వచ్చే నెల సారీ అక్టోబర్లో మనకు ఈ యొక్క టీఎస్పిఎస్సి సిబ్బంది కొంత బిజీగా ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకు అని ఒకసారి చూస్తే కనుక గ్రూప్ వన్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయండి. గ్రూప్ వన్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటిని చాలా పకడ్బందీగా అమలు చేయాల్సి ఉంటుంది. మరి స్టాఫ్ కొంతమంది వాటి విధి విధానాల్లో పాల్గొనాల్సి ఉంటుంది కాబట్టి కొంత బిజీ షెడ్యూల్ అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మళ్ళీ ఆ తర్వాత వెంటనే గ్రూప్ టూ కానీ అలాగే గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో వీటి మధ్యలో ఎక్కడైతే వీళ్ళకు గ్యాప్ దొరుకుతుందో అప్పుడు ఈ ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటట్టుగా మనకైతే కనిపిస్తుంది. సో నేనైతే అడగడం జరిగింది, సార్ ఎప్పుడు వస్తుంది ఏందనేది. సో అక్టోబర్ మంత్లోనే అండి. సో మనం ఎప్పుడు ఏందనేది కరెక్ట్గా చెప్పలేము, టైం అయితే పడుతుంది ఖచ్చితంగానే చెప్తున్నారు టీఎస్పిఎస్సి వాళ్ళు. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి ఈ మధ్య కాలంలోనే మనకు జిఆర్ఎల్ అనేది విడుదల కావడం జరిగింది. సో దాన్ని బట్టి మీకు జాబ్ వస్తుందా లేదా అనేది కూడా మీరు ఖచ్చితంగా మరి జోన్ల వారీగా అంచనా వేసుకోవచ్చు. ఖచ్చితంగా మనకు నార్మలైజేషన్లో చాలా మందికి అయితే మార్కులు అయితే కలిసాయి, మార్కులు అయితే చాలా అంటే చాలా కలిసాయి. మరి ఎక్కువ మనకు చూసినట్లయితే రెండు వందల పైన వచ్చినటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు కాబట్టి హెవీ కాంపిటీషన్ అయితే ఉంది, కట్ ఆఫ్ అనేది ఎక్కువగా పోతుంది. కాబట్టి మరి ఈ డిఎస్సి నియామకాలు ఎప్పుడు చేస్తారు ఏంటనేది కూడా చాలా సస్పెన్స్ కొనసాగుతుంది. సీఎంఓ దగ్గరికి ఈ ఫైల్ అయితే పంపించారు డిఎస్సికి సంబంధించి, అక్కడి నుంచి అప్రూవ్ అనేది ఇంతవరకు రాలేదు. ఎప్పుడు వస్తుందో విద్యాశాఖకి ఇప్పటికీ కూడా క్లారిటీ అనేది లేదు మనకు. సో మనం చూద్దాం, వెయిట్ చేద్దాం. ఈరోజు సాయంకాలం వరకు డిఎస్సికి సంబంధించి జిఆర్ఎల్ మీద కూడా కొంత మరి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది అన్నట్లుగా అయితే తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఖచ్చితంగా కొంత టైం అయితే పడుతుంది, ఎస్డబ్ల్యూకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే ఖచ్చితంగా సమయం పడుతుంది అని చెప్తున్నారు. ఈ సమయం ఏదో డిఎస్సి నియామక పత్రాలు డిఎస్సి నియామకాలు అయిపోయిన తర్వాత మీకు సర్టిఫికేట్ వన్ ఇస్ట్ త్రీ ఇచ్చి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే గనక మీకు మీకైతే చాలా అంటే చాలా మరి లాభం చేకూరుతుంది. అలాగే జరగాలని ప్రతి ఒక్కరం అయితే కోరుకుందాం. మరేదైనా అప్డేట్ ఉంటే గనక ఖచ్చితంగా ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.